అండి, నేను Aruna Nandagiri.
పోకపోతే అమ్మ కోపం వస్తుంది. అసలు మన పూజ అయిన తర్వాత రెడీ అయ్యడానికి కూడా టైం లేదు, అట్లా ఉంది మరి పరిస్థితి.
అంటే అమ్మ varalaxmi vratham ఎంత మంచిగా అలంకరించుకుంది. అసలు అంత ఏజ్ వచ్చే వరకు మనకు చేతనవుతుందా లేదా అనిపిస్తుంది. అయ్యో నాకు కాదు ఉన్నా కానీ ఎట్లా అలంకరించుకునుడు ఎంత కష్టం, ఇట్లా అన్నీ సెట్ చేసుకునుడు. అది పూజ చేసే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే నవగ్రహ పూజ చేసినట్టుగా కూడా పెట్టింది. అయ్యగారులు పెడతారు కదా పూజలప్పుడు, అట్లా కూడా పెట్టింది మా అమ్మ. భలే పెట్టింది మా అమ్మ, మస్తు మంచిగా పెట్టింది.
ఇక అమ్మ అయితే పుస్తకం చదువుడు ఉండదు, ఇక నోటికి చేస్తుంది. అయితే భక్తి అనేదానికి పుస్తకం అవసరం లేదు, మనసులో ఉన్న భావాన్ని ఆ అమ్మవారికి చెప్పుకోవడమే ఇంకా అంతే. అయితే సత్ ఈ సత్యనారాయణ పూజ అంటే మేము చిన్నప్పటి నుండి చేసేటోళ్ళు. కాకపోతే varalaxmi vratham అంతకుముందు చేయకపోతుండే, ఇక నేను చేసినాక అమ్మ కూడా చేస్తుంది. సింపుల్ ప్రాసెస్లో చేస్తుంది. ఇక తర్వాత కోడళ్ళు కూడా వాళ్ళు కూడా చేస్తుండ్రు. ఇక అంతే, అందరిని పిలుచుకొని తాంబూలం ఇవ్వడం, ఒక సంతోషకరమైన వాతావరణం, ఒక మంది అందరితోటి కూడా మనం మంచిగా కలుపుగోలుగా మెదలడం, ఒకరితోటి మనం ఎంత బాగుండాలి అనేది ఉట్టిగా అది ట్రైనింగ్ లాగా ఇస్తే నడవది. ఇట్లాంటి వాతావరణం ఉన్నప్పుడే నలుగురు మన ఇంటికి వస్తారు, మనం నలుగురు ఇంటికి వెళ్తాం, వాళ్ళ సంప్రదాయం తెలుస్తుంది, మనకు తెలియని విషయాలు తెలుసుకుంటాం. వేరే వాళ్ళ ద్వారా కూడా చాలా విషయాలు చూసి నేర్చుకునేటి.
నైవేద్యం తినే పిట్ట నైవేద్యం తింటుంది. అయితే ఈరోజు varalaxmi vratham. నేను ఇప్పుడే అమ్మ దగ్గరికి పసుపు బొట్టుకు వచ్చిన, అగ చూడండి అక్కడ ఉడతా. అయితే ఇవాళ పొద్దున పూజ చేసినంతసేపు ఎన్నిసార్లు వచ్చిందో నైవేద్యం తినే పిట్ట. ఇక పూజ అయిన తర్వాత పెడతా కదా, ఈరోజైతే మనం నైవేద్యం డైరెక్ట్ ఇక్కడ తెచ్చిపెట్టిన ఫ్రెష్ ఇది అగ పట్టుకొని పోయింది చూడండి. దాన్ని బిడ్డలకు పెడుతుంది కావచ్చు మరి. ఇక్కడ టూ టైమ్స్ తిన్నది. ఇగో ఇక్కడ కూడా పెట్టిపోయినా. ఇప్పుడే అమ్మోళ్ళ ఇంటికి పోయి వచ్చిన ఇప్పుడే మరి. ఇక అండి వర్షం బాగానే పడుతుంది, ఇక వర్షం పడుతుంది. మరి మన వంట ఇంకా స్టార్ట్ కాలేదు. అంటే ఇప్పుడు అమ్మ దగ్గరకు పోయి వచ్చి ఇక వంట చేస్తున్నా. అక్కడనే భోజనం చేయమన్నారు కానీ ఇక ఈరోజు varalaxmi vratham అంటే మనం ఇంట్లోనే పూజ చేసుకున్నాం కాబట్టి ఇంట్లో తినాలి. మళ్ళీ నాకు ఈరోజు శుక్రవారం ఒక పొద్దు, ఇక ఇంట్లో తినాలని వచ్చిన. మా వారు అయితే తిన్నారు అక్కడనే, కానీ నేను ఇంట్లో భోజనం చేస్తా అని వచ్చిన. నిమ్మకాయ పులిహోర చేసిన అక్కడ అక్కడ ఇక వచ్చేసిన. ఇప్పుడు ఆలు చేస్తా. ఆల్రెడీ రైస్ అయింది కాబట్టి ఇక రైస్ తోటి కొంచెం చింతపండు పులిహోర, తర్వాత ఆలు కర్రీ చేస్తా. తర్వాత ఈ ఆలు కర్రీ పొయ్యి మీద వేసినాక చింతపండు పులిహోర చేస్తా. పులుసు తయారు చేసి పెట్టిన. అయితే పండగ అంటే చాలా పనులు ఉంటాయి, కాకపోతే అది ఒక పీరియడ్ లాగానే చేసుకున్నాడు. జీవితాంతం ఇవన్నీ చేసుడు అంటే శరీరం సహకరించకపోవచ్చు. ఇక చేతనైన అన్ని రోజులు మంచిగా ప్రశాంతంగా నేను అన్నీ చేసుకున్నా అనే ఫీలింగ్లు ఉండాలని నేనైతే సంతృప్తిగా వేసుకుంటున్నా. మరి అట్లా ప్రతిసారి జీవితం అంతా ఒకటే రకంగా ఉండదు కదా, చేతగానప్పుడు చేతగానట్టే. ఇక ఆలు వేసేద్దాం. సింపుల్గా ఆలు కర్రీ చేస్తా, పులిహోర చేస్తా, ఇంకా అంతే. ఆల్రెడీ మా వారు అక్కడనే భోజనం చేసిండ్రు. ఎందుకంటే తినకపోతే వాళ్ళకి మనసున పట్టది, తింటేనేమో మనం ఇంట్లో పూజ చేసుకున్నాం కదా ఇంట్లో భోజనం చేయాలనిపిస్తుంది అట్లా. అందుకని నా బదులు మా వారు అక్కడ చేసిండ్రు. మా నాన్న మా వారు కలిసి తిన్నారు. ఇక వచ్చేసిన పులిహోర పులుసుకు పులుసు చేసి ఉంచిన. ఇక ఇప్పుడు పోపు చేద్దాం. మెయిన్గా పులి పులిహోర అనగానే మనకు గుర్తుకొచ్చేటి ఆవాలు, తర్వాత పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, మిరియాలు, ఇవైతే కంపల్సరీ ఉండవలసినవి. కరివేపాకు కూడా ఎక్కువ ఉండాలి. మనకు పులిహోర అంటేనే మెయిన్గా మనకు కండ్లు మూసుకున్న గుర్తుకొచ్చేది ఎండుమిర్చి, కరివేపాకు. ఇక కొన్ని పచ్చిమిర్చి కూడా వేస్తున్నా. ఇంకా ఇప్పుడు పగల టైంలో నైవేద్యం సమర్పించడం పులిహోర. ఇంకా మళ్ళీ ఒకసారి ధూపం వేసి ఇంకా ఇష్టం ఉంటే ఏదన్నా పాట పాడుకోవచ్చు వస్తే. లక్ష్మీ అట సింగారాలకే మెరుగు, సోముడితో ముట్టుబట్ట చక్కదనములకే మెరుగు, శ్రీ మహాలక్ష్మి అంట సింగారాలకే మెరుగు, సోముడితో ముట్టుబట్ట చక్కదనములకే మెరుగు.
ఇక ఇప్పుడైతే అమ్మవారికి నైవేద్యం సమర్పించడం. అయితే నైవేద్యాలు ఎన్ని రకాలన్నీ చేయొచ్చు, కాకపోతే నైవేద్యాల మీద వాటి కౌంట్ కోసం అని మనం పని దాని మీదనే పెట్టి పూజా శ్రద్ధ చేయొద్దు. చాలామందిని అన్ని హడావుడి రకరకాల పిండి వంటలు అన్నీ చేసుకోవడం దాని మీదనే ఉంటుంది టైము. కానీ ఆ మనసు స్థిరంగా ఉండి మనం ఒక్క నైవేద్యం పెట్టినా అమ్మవారు స్వీకరిస్తారు. అదైతే మెయిన్.
మన దగ్గర ఏ నైవేద్యాలు లే అంటే మనం చేయలేని పరిస్థితి ఉంటే బెల్లం ముక్క పెట్టి అమ్మ స్వీకరించమంటే అంతే చాలు. ఇంకా బెల్లం ముక్క అయినా పెట్టచ్చు. బెల్లానికి ఎట్లా అంటే దోషం ఉండదు అంటారు, అందుకే చెప్తున్నా. ఇక దానిమ్మ గింజలు కూడా పెట్టిన చాలా మంచిది, అమ్మవారికి చాలా ఇష్టం అంటారు. ఇంకా పదహారు ఉపచారాలల్లా పాట పాడడం, తర్వాత అంటే గానము, నాట్యము, వింజమూరు ఊపడం, ఇవన్నీ పదహారు ఉపచారాలల్లా వస్తాయి కాబట్టి ఇక ఇట్లా ప్రత్యేకమైన పూజలప్పుడు మనం పదహారు ఉపచారాలు ఉండేటట్టు చూసుకుంటే చాలా మంచిది. ఇక ఇప్పుడు మన పూజ అయితే చాలా సంపూర్తిగా అయింది. అయితే ధూపం వేయాలి నైవేద్యం పెట్టిన ప్రతిసారి కూడా.
ఇప్పుడు మన వంట అయింది. అయితే వైట్ రైసు, పులిహోర, ఆలు కర్రీ, ఇక సీర, పొద్దున చేసిన పాపడ, ఇది సల్లచారు, ఇక పెరుగు, వైట్ రైస్. ఇక ఇది మన లంచ్ అయితే ఇట్లా ఉంది. ఇక్కడ చూడండి నిమ్మకాయ పులిహోర అమ్మ వాళ్ళు పంపించింది. అమ్మ వాళ్ళు పంపించిన కర్రీ కూడా ఉంది. బీరకాయ ఎవరు వచ్చిండ్రు. వర్షం పడ్డది ఇప్పటిదాకా, పెద్ద ఎత్తున పడ్డది ఒక అర్ధ గంట కింద. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకా వచ్చే సూచననే ఉంది. ఇక్కడ చూడండి పక్షులన్నీ ఎంత చక్కగా ఆడుకుంటున్నాయి. అయితే ఆవు అక్కడ ఉంది, వస్తే ఏమో చూద్దాం, ఫోన్ వస్తుంది.